పంపు కొట్టేస్తే మొత్తం కూలుతుంది. ప్రశాంతంగా అట్టా ఉంచి మెత్తాలి.
అయినా హనుమంతుడి వేగానికి చాలా సంతోషించి హనుమ తిరిగి లేచి మనుష్య రూపంలో తన శిఖరిపై నిలచి ఎవరు మైనాకు ఇలా, కపీశ్వర, నువ్వు ఈ సముద్రాన్ని గగన మార్గంలో దాటాలనుకున్నావు కనుక నువ్వు కొంత విశ్రాంతి తీసుకోవటానికి వీలుగా ఉంటుందని కొంతసేపు విశ్రాంతి తీసుకొని వెళ్ళమని మా సముద్రుడు నన్ను పంపగా నేను పైకొచ్చా. కనుక నీతో నాకు చుట్టరికమున్న పూర్వం కృతయుగంలో పర్వతాలకు రెక్కలుండే, అవి గరుడిలాగా వేగంగా ఎగురుతూ అన్ని దిక్కులకు వెళ్ళిపోతుండే. దారిలో ఎవడైనా వస్తే వాడి పని సఫా అయిపోతుంది. కానీ దేవతలు, ఋషులు మొదలైన సమస్త ప్రాణులు ఆ కొండలు తమపై ఎప్పుడు పడిపోయి తాము పచ్చళ్ళైపోతాము అని భయపడుతూ ఇంద్రుడి కోపం వచ్చి తన వజ్రాయుధంతో పర్వతాల రెక్కలను ఛేదించాడు, నరికేశాడు. అప్పుడు నా వంకకు వచ్చినప్పుడు ఎవరు ఇంద్రుడు తన్ని రెక్కలు కత్తిరించటానికి వచ్చినప్పుడు నేను మీ తండ్రి వాయుదేవుణ్ణి సహాయం కోరా. ఆయన నన్ను అక్కడి నుంచి సముద్రంలో తలదాచుకోవడానికి వీలుగా దీనిలోకి దింపేశారు, వీచి ఇక్కడ పడేసి. కనుక నువ్వు నాకు ఆదరానికి అర్హుడవి, మాన్యుడవు. నా ఆతిథ్యాన్ని తీసుకొని కొంతసేపు ఇక్కడ విశ్రమించి నా స్నేహాన్ని అంగీకరి. మైనాకుడి మాటలకు బదులుగా హనుమంతుడు ఇలా అన్నాడు, నిన్ను ఎరగటం వల్ల నాకు ఆనందమై నేను వానరుల వద్ద మార్గదర్శకంగా నిలవనని ప్రతిజ్ఞ చేసి వచ్చి అని చెప్పి నవ్వుతూ అతని చేత్తో ముట్టుకొని మీదకి ఎగిరి వెళ్ళిపోయాడు. ఇదంతా చూసి ఇంద్రుడు సంతోషించి వెంటనే మైనాకుడికి ప్రత్యక్షమై అతడితో ఇలా అన్న, హిరణ్యనాభ శైలేంద్ర పరితుష్టోస్మి తే భృశం అభయంతే ప్రచచ్ఛామి గచ్చ సౌమ్య యథాసుఖ. స్వర్ణమయమైన శైలరాజ మైనాక పర్వతమా, నీ వల్ల నాకు ఎంతో సంతోషం కలిగిందయ్యా, నీకు అభయం ఇస్తా, నీవిక స్వేచ్ఛగా తిరగచ్చు అని. ఇంద్రుడి వలన వరం అందుకొని మైనాకుడు తిరిగి సముద్రాన్ని చేరుకొని నవై దత్తవరశైలో బభూవావస్థిత తథ అని ఈ వరం కూడా అయాచితం, అడగకుండానే, మైనాకుడు అడగకుండానే హనుమంతుడు ఇచ్చాడు. 30 బ్రహ్మ సురసకు ఇచ్చిన వరం. సుందరకాండ 1.
వెళ్ళిన పని విజయవంతంగా ముగించుకొని సీతను తోడ్కొని వస్తానని లేదా లంకనే పెకలించి తెస్తానని ప్రతిజ్ఞ చేసి బయలుదేరిన హనుమంతుడి బల పరాక్రమాలు పరీక్షించాలని దేవ గంధర్వ సిద్ధ మహర్షులు సూర్య సమాన తేజస్విని అయిన నాగమాత, సురస నాగమాత అని నిర్వచనం కూడా, ఆ సురసను పిలిచి ఇలా అన్నారు. వాయుసుతుడైన హనుమంతుడు వాయు మార్గంలో సముద్రాన్ని దాటుతున్నాడమ్మా, నువ్వు 2 ఘడియలు కాలం అతని మార్గాన్ని విఘ్నం చెయ్యి. నువ్వు పర్వతంలాగా మహాకాయంకర భయంకర రాక్షసీ రూపం, వికృత కేశకలాపం, పింగళమైన నేత్రాలు కలదానవై ఆకాశంలో అంటుతున్నట్లుగా విశాలమైన నోరు తెరచి వాణ్ణి వెళ్లకుండా ఆపై. అప్పుడు సురస అంగీకరించి రాక్షసీ రూపంలో వచ్చి సముద్రం దాటుతున్న హనుమంతుణ్ణి అడ్డగించి మమ భక్ష్య ప్రదిష్టస్త్వాం ఈశ్వరైర్వానరర్షభ అహం త్వాం భక్షయిష్యాం ప్రవిశేదం మమా నన వరయేష పురా దత్తో మమ ధాత్రేతి సత్వర వ్యాదాయ వక్త్రం విపులం స్థితా సా మారుతే పురః. కవిశ్రేష్ఠ, దేవాదులు నిన్ను నాకు ఆహారంగా అర్పించ కనుక నేను నిన్ను తింటా, నువ్వు నా నోటిలో ప్రవేశించు. పూర్వం బ్రహ్మకు నాకు ఈ వరం ఇచ్చాడు అని చెప్పి ఆమె విశాలంగా నోరు తెరిచి హనుమంతుడి ఎదట నిలబ. హనుమంతుడు ఆమెకు తన కార్యాన్ని దాని మహాత్మ్యాన్ని వివరించి ఈ కార్యం కోసం తనను విడవమని సవినయంగా అడిగారు. అంతేకాక ఆమెకు తాను ఆహారం కావాలన్న సీతా దర్శనం తరువాత శ్రీరాముణ్ణి కలిసి తర్వాతే తాను స్వయంగా వచ్చి ఆమెకు ఆహారం అవుతానని కూడా చెప్పారు. అందుకు ఆ కామరూపిణి అయిన సురస ఇలా అంది. అబ్రవీన్నాతివర్తేన మాం కశ్చిదేశ వరో మమ. నన్ను మీరి ఎవ్వడు పోజాలడని నాకు వరముంది అని చెప్పి దాటిపోవటానికి ప్రయత్నిస్తున్న హనుమంతు బలం ఎరుగక ఇంకా ఇలా అన్నది. ప్రవిశ్య వదనం మేధ్య గంతవ్యం వనరోత్తమ వరయేష పురోదత్తౌ మమ ధాత్రేతి సత్వర. వానరవీర, నా నోటిలో ప్రవేశించరా, నువ్వు ప్రవేశిస్తే నువ్వు పోవాలి, ప్రవేశించి మాత్రమే వెళ్ళ, అది కండిషన్.
మునుపు బ్రహ్మ నాకు ఇలాంటి వరమిచ్చి అని పలుకుతూ నోళ్ళు బాగా వెప్పడల్పుగా తెరిచి హనుమంతుడి ఎదట నిలబడి. అప్పుడు హనుమంతుడు ఆమెతో, నువ్వు నోరు ఇంకా తెరచి నా శరీరాన్ని భరించటానికి సిద్ధం కా అన్న. ఆమె తన నోరు 100 యోజనాలుగా పెంచి తెరచి వెళ్ళ. అప్పుడు హనుమంతుడు తన శరీరాన్ని అంగుష్టమాత్రంగా మార్చేసి ఆమె నోటిలో అవలీలగా ప్రవేశించి క్షణం మీద బయటికి వచ్చి ఆకాశంలో నిలబడి ఆమెతో ఇలా అన్న, ప్రవిష్టోస్మి హితే వక్త దాక్షాయణీ నమోస్తుతే గమిష్యే యత్ర వైదేహి సత్యశ్చాసిద్వరస్తవ. దక్షకుమారి అయినటువంటి సురస నాగమాత, నేను నీ నోటిలో ప్రవేశించి వచ్చేసా, నీకు తెలియదు, నీ వరం చెల్లింది, ఇక నేను సీతను చూడటానికి వెళ్ళా అని చెప్పు. అప్పుడు సురస తన నిజ రూపంలో ప్రత్యక్షమై, నువ్వు శ్రీరామదేవుడి కార్యాన్ని విజయవంతం చేసుకోవటానికి సులభంగా వెళ్ళి సీత శ్రీరాముడితో కలిపే ప్రయత్నం చెయ్యి నాయన అని పలి. హనుమంతుడు వానరులతో తన లంకాయాత్ర గురించి చెప్పేటప్పుడు సురసకు లభించిన ఆ వరాన్ని గురించి చెప్పా. కార్యం ముగించుకొని వచ్చి నీ నోటిలో ప్రవేశిస్తానని ప్రతిజ్ఞ చేసి చెప్పినా ఆమె ఒప్పుకోలేదు. పైగా అబ్రవీన్నాతి వర్త్మేనాం కశ్చిదేశ వరోమ, నన్నెవరూ దాటిపోలేరయ్యా, అది నాకు వరమని కూడా చెప్పు. సురసకు ఈ వరం ఎలా లభించిందో వాల్మీకి చెప్పాల. కనుక ఈ వరం యాచితము అడిగితే వచ్చిందో, అయాచితము అడగకుండా వచ్చిందో కూడా వాల్మీకి దాని జోలికి పోల. 38 బ్రహ్మ లంకిని అనేటువంటి లంకను కాపలా కాసేటువంటి ఆ రాక్షసికి ఒక వరం ఇచ్చారు. లంకా దిశాచరి హనుమంతునికి తన వృత్తాంతాన్ని చెబుతోంది. లంకలో ప్రవేశించబోతున్న హనుమంతుని చూడగానే ఆ నగరాధిష్టాత్రి అయిన లంకిని అతన్ని అడ్డగి హనుమంతుడు ఆమెకు తన రాకకు గల ఉద్దేశం చెప్పాడు. ఆమె మరింతగా కోపించి కఠోరంగా గర్జించటమే కాదు, అతనిని గట్టిగా చరచికొట్టి. అప్పుడు హనుమంతుడు ఆమె తన పిడికెలతో ఒక్క పోటు కొట్టి, ఆడది కదా అని అతడు ఎక్కువగా కోపించలేదని, కానీ ఆ పోటుకే ఆమె స్పృహ తప్పి పడిపో.
తిరిగి లేచి ఉద్విగ్నయై అభిమానం వదిలి గద్గద స్వరంతో ఆమె అతడితో ఇలా, ఓ కపివీరా, నన్ను రక్షించు. బలవంతులు సాత్వికులునైన మహాత్ములు మర్యాద విడువరు. అహంతు నగరీలంక స్వయమేవ ప్లవంగమ నిర్జితాహం త్వయా వీర విక్రమేణ మహాబల. ఇదంచ తథ్యం శృణు మే బ్రువంత్యా వై హరీశ్వర స్వయంభువా దత్తం వరదానం యథామం యదా త్వాం వానరః కశ్చిద్విక్రమాత్ వశమానయేత్ తదా త్వయా హి విజ్ఞేయం రక్షసాం భయమాగత్ సహిమే సమయః సౌమ్య ప్రాప్తోద్య తవ దర్శన. ఓ వానర వీర, నేను స్వయంగా ఈ లంకా నగర అధిదేవతను. నువ్వు నన్ను నీ బలంతో జయించావు. నేను నీకొక సత్యాన్ని చెబుతున్నా విను. నాకు స్వయంగా బ్రహ్మ ఇచ్చిన వరం ఇది. ఏమని? ఏ రోజు నువ్వు ఒక వానరుడి పరాక్రమానికి లొంగిపోతావో ఆ రోజు లంకకు విపత్తు సంభవిస్తుందని తెలుసు. మహాత్మా, ఇవాళ నీ దర్శనం చే సత్యసిద్ధంగా అది ప్రాప్తించింది అని చెప్పి హనుమంతుణ్ణి లంకలోకి వెళ్ళి అభిష్ట కార్యం నెరవేర్చుకోవటానికి అనుమతి, పర్మిషన్ ఇచ్చేసి ఆ వరం ఇచ్చట కారణం చెప్పలేదు కనుక ఆ వరం యాచితమా ఆయాచితమా స్పష్టంగా లేదు. తర్వాత 39 బ్రహ్మ హనుమంతుడికి ఇచ్చినటువంటి వరం సుందరకాండ 40. హనుమంతుడు లంకలో ఉద్యాన చైత్య ప్రసాదాలను రక్షకులైన రాక్షసులు పూర్తిగా నాశనం చేసి జంబుమాలి, విరూపాక్ష, అక్షకుమార మొదలైన వాళ్ళని సంహరించి అది చూసి క్రోధ సంతప్తుడైన రావణుడు ఇంద్రజిత్తుడు హనుమంతుని జయించటానికి పంపాడు కొడుకులు మేఘనాథుడు. జవసత్వ సంపన్నుడు, యుద్ధ కళాకుశలులు అయిన వాళ్ళిద్దరూ ఒకరి బలం ఒకరు తెలుసుకొన్నారు. తన అమోఘ బాణాలన్నీ హనుమంతుడి పట్ల నిర్వీర్యం అవుతుండటం చూసి ఇంద్రజిత్ ధర్మ బలంలో అతడు అవధ్యుడు అన్నారు. అంటే ధర్మంగా యుద్ధం చేస్తే దొరకడు.
అప్పుడు ఆ మహాస్త్రవే బ్రహ్మాస్త్ర ప్రయోగించి హనుమంతుణ్ణి దాంతో బంధించి ఆ అస్త్రం చేత బంధింపబడిన హనుమంతుడు నిశ్చేష్టుడై నేల మీద పడి బ్రహ్మ వరం వల్ల అతనికి ఆ బ్రహ్మాస్త్రం చేత ఏ విధమైన హాని కూడా కలగలేదు. తత స్వాయంభువైర్మంత్రై బ్రహ్మాస్త్రం చాభిమంత్రితం హనుమాం చింతయామాస వరదానం పితామహాత్. బ్రహ్మమంత్రం చేత అభిమంత్రితారైన ఆ అస్త్రాన్ని చూసి హనుమంతుడు తనకు మునుపు బ్రహ్మ ఇచ్చిన వరాన్ని ఒకసారి జ్ఞాపకం చేస్తాడు. నా అస్త్రం, బ్రహ్మ అంటున్నాడు, నా అస్త్రం నిన్నొక ముహూర్త కాలం బంధించి తర్వాత అదే వదిలేస్తుంది, విడువ కల అని బ్రహ్మ వరం ఇచ్చి. కనుక హనుమంతుడు ఆ అస్త్రము యొక్క శక్తిని, తనపై బ్రహ్మకు గల కృప, అస్త్ర బంధం నుండి విముక్తుడు అవటం, తన సామర్థ్యాన్ని తలచి బ్రహ్మ ఆజ్ఞ పాటించటమే మంచిదని నిశ్చయించి హనుమంతుడు నిశ్చేష్టుడై పడటంతో రాక్షసులు అతన్ని నారతో పేనిన బలమైన మూపుతాళ్ల బంధించి రావణ్ణి చూడాలని అనుకున్న హనుమంత్ రాక్షసులు చేసేటువంటి మహేళ దాడులను సహించి, అంటే హేళనతో కూడిన దాడులను సహించి ఏ మాత్రం వాళ్ళ మీద కోపం తెచ్చుకోకుండా నిలబడి సబద్ధస్తేన వల్కేన విముక్తోస్త్రేణ వీర్యవాన్ అస్త్రబంధ స చాస్యం హి న బంధమనువర్తతే చాన్యం హి న బంధమనువర్తతే. నారవేళ్లతో బంధింపబడటం చేత హనుమంతుని బ్రహ్మాస్త్ర బంధం వదిలిపోయి ఆ మహాస్త్ర బంధం ఇతర సంబంధాలు అన్నీ అంగీకారు. బ్రహ్మాస్త్రం ఉంటే ఇతర బంధాలు దానికి ఏం పనిచేయి. కనుక ఎప్పుడైతే వీళ్ళు తాళ్లతో కట్టారో బ్రహ్మాస్త్రం దానికి పవర్ అయిపోయి. ఇంద్రజిత్తు ఇది గ్రహించి చాలా బాధపడ్డాడు. అతడు చేసిన ప్రయత్నం రాక్షసులు వాళ్ళ అతి తెలివితేటలు భగ్నం చేసి ఆ అస్త్రం రెండవసారి ప్రయోగించే వీలు లేదు. ఈ విషయం తెలిసిన విజయం పొంది కూడా అతడు సంశయాత్ముడయ్యాడు. రావణుణ్ణి చూడాలని కోరి అస్త్రబంధం నుండి విడివడిన హనుమంతుడు ఇంకా బంధంలోనే ఉన్నట్లు నటించాడు. అది ఆయన యాక్షన్ అన్న. రాక్షసుడు అతన్ని అలా బంధించి రావణుడి దగ్గర తెచ్చి నిలబెట్టి. సుందరకాండ 50వ సర్గ. రాక్షసుడు కట్టి ఈడ్చి తెచ్చిన హనుమంతుణ్ణి చూసి రావణుడు తన మంత్రి ప్రహస్తుడితో ఇతడెవడు, లంకకి ఎందుకొచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు మొదలైన వృత్తాంతమంతా అడిగి రాబట్టమని. ప్రహస్తుడు హనుమంతుణ్ణి అడిగి, సత్యం చెబితే నిన్ను వదిలిపెట్టేస్తానురా, లేకపోతే ప్రాణాలతో తిరిగి వెళ్ళనివ్వం అన్న. దానికి హనుమంతుడు ఇలా బదులు చెప్పాడు, నేను ఇంద్ర వరుణులతో, ఇంద్ర యమ వరుణుల ఎవ్వరికీ కూడా దూతను కాదు. కుబేరుడితో నాకు అసలు పని లేదు, చెలిమి లేదు, స్నేహం లేదు. విష్ణుదేవుడు నన్ను ఇక్కడికి పంపనూ లేదు. నేను జన్మతః కోతిని, వానరుడు, రావణాసురుణ్ణి చూడాలని వచ్చి నేను నా స్వరరాని వనాన్ని, అంటే ఎవరూ ప్రవేశించటానికి వీలు లేకుండా కట్టుదిట్టంగా ఉన్న నీ వనాన్ని ధ్వంసం చేసి తర్వాత రాక్షస వీరుడు నాతో యుద్ధం చేశారు. రక్షణార్థంచ దేహస్య ప్రతియుద్ధామయారణి అస్త్రపాసై న శక్యోహం బద్ధుం దేవాసురైర పితామహ దేశమరో మమాపి సమాగత రాజానం ద్రష్టు కామేన మయాస్త్రమనువర్తితం. కనుక ఆత్మరక్షణార్థం నేను యుద్ధంలో వాళ్ళని ఎదిరించా. దీనికే మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు రామాయణ ప్రవచనం చెబుతూ, నేనేమిట్రా వీరు వాళ్ళు నీ వాళ్ళు నా మీదకి వచ్చారురా, నేనేదో తోకతో అటా ఇటా అన్నా చచ్చారు, నాదా తప్పు అని ఆయనే రాసుకున్న రామాయణంలో ఉందని ఆయన చెప్తూ ఉంటాడు. అది కనుక నన్ను అస్త్రపాశాలు బంధించటం సాధ్యం కాదు ఎవడు, ఎందుకని దేవాసురుడు కూడా సాధ్యం కాదు. నాకు అలాంటి వరం బ్రహ్మ నాకు ఇచ్చా. కనుక రాక్షసరాజును చూడటానికి నేను ఈ అస్త్రానికి కట్టుబడినట్టుగా నటన చేసి వచ్చాను రా అబ్బాయి అని. ఈ వరం యాచితమా, అడిగితే ఇచ్చాడా, అడగకుండా ఇచ్చాడా, అది ఎవరికీ తెలియదు. బ్రహ్మ ఎందుకు ఇచ్చాడు కూడా. 40. బ్రహ్మ మైంద ద్వివిదులు అశ్విని దేవతల పుత్రులట వాడు, వాళ్ళకి వరం ఇచ్చాట సుందరకాండలు 59వ సర్గలు.
లంక నుండి తిరిగి వచ్చిన హనుమంతుడు అంగదాది వానరులకు అక్కడ జరిగిన వృత్తాంతమంతా సవిస్తరంగా చెప్పారు. అప్పుడు ప్రతీకారాన్ని గురించి ఆలోచిస్తూ అంగదుడు ముందే ఉంటాడు. వాడు ఇలా అన్నాడు: అశ్వపుత్రౌ మహావేగౌ బలవంతౌ ప్లవంగమౌ పితామహ వరోచ్ఛేకాత్ పరమం దర్పమాస్థితం అస్మినోర్మాననార్థం వ సర్వలోక పితామహ సర్వావధ్యత్వమతులం అనయోర్దత్తవాన్ పుర వరోచ్ఛేకేన మత్తౌ చ ప్రమధ్య మహతీం చము సురాణాం అమృతం వీరౌ పీతవస్తౌ ప్లవంగమౌ. అశ్వినీ దేవతల పుత్రులైన మైంద ద్వివిదులు మహావేగవంతులు బలశాలురు. పూర్వం బ్రహ్మ వద్ద వరం తీసుకొని వీళ్ళు మహాగర్వితులై విహరిస్తున్నారు. అశ్వినీ దేవతలను ఆదరించటానికి బ్రహ్మ వీళ్ళకి అవధ్యత్వం అంటే చంపటానికి వీల్లేని వరాన్ని ఇచ్చారు. ఆ వరమంతా వీళ్ళు దైవ సైన్యాన్ని కూడా ఎదిరించి దాంతో బలగర్వితులై దైవ సైన్యాన్ని దేవ సైన్యాన్ని కూడా ఓడించి అమృతం కూడా తాగవతల పారేసి, వీరు కోపిస్తే రజ అశ్వ రథ కంకులం లంక అంతటినీ నశింపచెయ్యగలరు. తక్కిన వానరులు తీరిగ్గా కూర్చోవచ్చు, మా వాళ్ళే లాగేస్తారు, వీళ్ళెవరికి అక్కల రాముడు కూడా రావకు. కనుక మనం కిష్కింధకు బయదులుగా ఇప్పుడు లంకకి వెళ్ళి రాక్షస నాశనం చేసి సీతను తీసుకొని రాముడి దగ్గరికి వెళ్దాం అని ఉపాయం చెప్పాడు అంగదు. ఈ వరం కూడా అడిగితే ఇచ్చాడా అడక్కపోతే ఇచ్చాడా తెలియలేదు అంటున్నారు. 41 ఎవరిచ్చారో తెలీదు. కాలకేయులు దానవులు వాళ్ళకేదో ఒక వరం లభించింది. యుద్ధకాండలు శ్రీరాముడు వేలాది వానరసేనలను కూర్చుకొని లంకపై దండెత్తి వస్తున్నట్లు విని రావణుడు బలాధికులైన రాక్షస వీరులందరినీ పిలిచి యుద్ధ వ్యూహాన్ని గురించి ఆలోచించారు. ఆ రాక్షసులు రావణుడి పూర్వ పరాక్రమాన్ని చెప్పి ఇలా అన్నారు: నువ్వు భోగవతితో నాగులను లోకపాలకుడైన కుబేరుణ్ణి, వాసుకిని, తక్షకుడు మొదలైన సమర దుర్జయులైన యుద్ధంలో ఎదిరించటానికి వీల్లేనంత పరాక్రమోపేతులై మహావీరుడు ఎందరినో జయించావు. నీకు ఇప్పుడు రాముడి జయించటంలో కష్టమేమిటి?
అక్షయా బలవంతశ్చ శూర లబ్ధవరః పునః త్వయా సంవత్సరం యుద్ధ్వా సమరే దానవా విభో. మహాబలవంతులైన కాలకేయాదులు, అజేయులు, బలపరాక్రమ సంపన్నులు, పరలబ్ధ శక్తి సంయుతులు, వాళ్ళనందరినీ ఒక సంవత్సర కాలం యుద్ధం చేసి నువ్వు జయించావు కదరా. కాలకేయులకు ఎవరు వరమిచ్చారు, ఎప్పుడు ఏ కారణంలోనో చెప్పరు, కేవలం వరప్రాప్తి అని మాత్రమే చెప్పబడి. తర్వాత 42 ఇంద్రజిత్తుకు ఎవరో వరమిచ్చారు, ఎవరో తెలియదు. యుద్ధకాండలు 7వ సర్గ. శ్రీరాముడు వానర సేనా సహితుడ లంకపై దండెత్తి వస్తున్నట్లు విన్న రావణుడు రాక్షస యోధులకు విషయ పరామర్శ చేసి చర్చించదగ, అంటే ఏం చెయ్యాలి అని. అప్పుడు రాక్షసులు రావణుడి పూర్వ పరాక్రమాన్ని పంపు కొట్టినట్టు కొట్టి చెప్పారు. నువ్వు యుద్ధంలో మహావీరులైన శత్రువులెందరినో జయించావయ్యా మహారాజా, రాముని జయించటానికి నీకు తేలికే కదా, ఎందుకు భయపడుతున్నావు, కష్టపడుతున్నావు అని కొంతసేపు ఆ ఊహించి వాళ్ళు రావణుడికి ఇలా సలహా చెప్పి, ఏమని, నువ్వు పరిశ్రమించాల్సిన పని లేదు, కష్టపడాల్సిన పని, నువ్వు నిశ్చింతగా ఉండు, మహావీరుడైన ఇంద్రజిత్ ఒక్కడే ఆ వానర మూకల్ని సంహరించి వస్తాడు. అనేన చ మహారాజ మహేశ్వరమనుత్తమ ఇష్ట్వా యజ్ఞం వరో లబ్ధో లోకే పరమ దుర్లభ. మహారాజా, పరమోత్తములైన మహేశ్వర యజ్ఞం చేసి ఇంద్రజిత్ లోక దుర్లభమైన వరాన్ని పొందారు. కనుక రాముణ్ణి జయించే కార్యక్రమం అతనికి అప్పగించి నీ కొడుక్కి అప్ప. ఇంద్రజిత్తుకు ఎవరు ఎలాంటి వరమిచ్చారో చెప్పకపోయినా అది శివప్రసాదం అని మాత్రం అర్థమవుతుంది. కనుక ఇది మహేశ్వర యజ్ఞఫలం. అతనికి శివుడి కృపచేత దివ్యమైన రథం, ధనుర్బాణాలు, శస్త్రాధికాలు, తామసీమాయం మొదలైనవన్నీ లభించాయి. కనుక నిజానికి ఇదంతా అనుగ్రహం, వరం కాదు. కానీ వాల్మీకి దీన్ని వరమనే చెప్పారు. రేపు శ్రీరాముడు మరు ప్రదేశాన్ని ఏం వరమిచ్చాడు, దానివల్ల వాడు పొందిన లాభం ఏమిటి, దాన్ని రేపు తెలుసుకుందాం.